నా మాట విని తప్పకుండా తులా రాశి వారు ఇలా చేయండి. నవంబర్ 25 లోపుగా ఈ 2 వస్తువుల్ని వెంటనే బయటపడేయండి, లేకపోతే నాశనం తప్పదు. అసలు తులా రాశి వారు ఏ 2 వస్తువులు బయటపడేయాలి, అసలు తులా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశిగా పిలుస్తారు. చిత్త నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. అసలు తులారాశి వారు ఏ 2 వస్తువులు వెంటనే బయటపడేయాలి అనేది తెలుసుకోబోయే కన్నా ముందు తులారాశి వారికి 2024 నవంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే గనక తులారాశి వారికి గోచార రీత్యా కూడా క్రమక్రమంగా మెరుగుపడేటువంటి మాసంగా ఉంటుంది. నవంబర్ 15 నుండి సూర్యుడు మీ 1వ మరియు 2వ గృహాల్లో సంచరించడం వలన వ్యక్తిగతంగా ఆర్థిక స్థితి బలపడుతుందనే చెప్పవచ్చు. మీ 2వ ఇంట్లో బుధుడు మీ కమ్యూనికేషన్ నైపుణ్యతను మెరుగుపరుస్తాడనే చెప్పవచ్చు. ఈ మాసంలో శుక్రుడు అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. మీ 10వ ఇంటిలో కుజుడు మిమ్మల్ని పనిలో బిజీగా ఉంచుతాడనే చెప్పవచ్చు. మీ 8వ ఇంట్లో బృహస్పతి తిరోగమనం ఆకస్మిక మరియు ఊహించని అదృష్టాన్ని తీసుకురావచ్చనే చెప్పవచ్చు. నవంబర్ 25 తర్వాత పలు శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఊహించని అదృష్టం కూడా తెస్తుంది. మీ 6వ ఇంట్లో రాహువు రహస్య శత్రువులను తొలగిస్తాడు. మీ 12వ ఇంట్లో ఉన్న కేతువు మీకు ఆధ్యాత్మికతమైన జ్ఞానాన్ని అందజేస్తాడు. మీ 5వ ఇంట్లో ఉన్న శని తిరోగమనం వలన గణనీయమైన పనులు ఒత్తిడికి ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అయితే ఇది నవంబర్ 25 తర్వాత తగ్గుతుంది. మొత్తం మీద మీకు ఈ నెలలో చివరి 2 వారాల్లో నెమ్మదిగా వృద్ధిని పొందుతారు. తులా రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలించినట్లయితే ఈ నెలలో మీ కుటుంబ జీవితం క్రమక్రమంగా మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. సూర్యుడి సంచారం వలన కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి, అత్తమామలు, మీ పిల్లలు అవసరాలను అర్థం చేసుకుంటారు. కుటుంబ సమస్యలు పరిష్కరించడానికి తగిన సమయం అయితే పడుతుంది.
మీ కుటుంబం మీ పెరుగుదలలో అలాగే మీ విజయానికి మద్దతు ఇస్తుంది. అలాగే మీ పిల్లలు మీ మాట వింటారని చెప్పడంలో సందేహమే లేదు. మీ కుమారుడు లేదా కుమార్తె వివాహ ప్రణాళికలు ఖరారుగా చేయడానికి ఇది మంచి సమయం. శుభకార్యములను నిర్వహించడం వలన విజయవంతంగా పూర్తవుతుందనే చెప్పవచ్చు. నవంబర్ 15 తర్వాత కొత్త ఇంటిలోకి కొనుగోలు చేయడం మరియు కొత్త ప్రాజెక్టులు చేయడానికి ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. కొత్త ఇంటిని మారడానికి ఇది మంచి సమయం. మీ కుటుంబ సభ్యులు సమాజంలో మంచి పేరును, ప్రఖ్యాతను పొందుతారు. నవంబర్ 26 నాటికి మీ పిల్లలు శుభవార్తలు అందిస్తారు. మొత్తం మీద మీకు ఈ నెలలో మీ కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా బాగుంటుందనే చెప్పవచ్చు. తులారాశికి చెందిన వారి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఈ నెలలో ఆర్థికంగా మెరుగుపడే కాలం. సూర్యుడు రెండవ గృహంలో ప్రవేశించడం వలన ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఎనిమిదవ ఇంటిలో బృహస్పతి తిరోగమనం ఊహించని ఆర్థిక లాభాలు తెస్తుంది. ముఖ్యంగా నవంబర్ 25 తర్వాత ప్రత్యేకమైన లాభాలు ఉంటాయి. శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వలన విలాసవంతమైన పనులపై ఖర్చు పెడతారు. 10వ ఇంటిలో కుజుడు వృత్తిపరమైన ఆదాయాన్ని పెంచుతాయి. పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం. తులా రాశి వారికి ఈ నెలలో కెరియర్ పరంగా ఈ నెల వృత్తిపరమైన రంగాల్లో అధిక బిజీగా ఉంటారనే చెప్పవచ్చు. 10వ ఇంటిలో కుజుడు అధికంగా పని ఒత్తిడిని సూచిస్తున్నాడు. అలాగే శని 5వ ఇంటిలో ఉండడం వలన మీకు ఉద్యోగంలో ఒత్తిడి మరియు పనిలో సవాళ్లు ఎదుర్కొంటారు. నవంబర్ 15 తర్వాత రెండవ ఇంటిలో సూర్యుడు సంచరించడం వలన మీకు ప్రజల నుండి అభినందనలు వచ్చేటువంటి అవకాశం మరియు మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడతారనే చెప్పవచ్చు. బుధుని ప్రభావం వలన కమ్యూనికేషన్ నైపుణ్యత పెరుగుతుంది. ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా పెరుగుతుంది. పై అధికారులు మద్దతు పూర్తిగా లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు అప్పగిస్తారు. విదేశీ ఉద్యోగ అవకాశాలు రావచ్చు. తులా రాశి వారికి వ్యాపారపరంగా పరిశీలించినట్లయితే తులా రాశి వారికి వ్యాపారస్తులకు గణనీయమైన పురోగతి కనిపిస్తుంది. 10వ ఇంటిలో కుజుడు సంచారం వ్యాపార నిర్మాణానికి అనుకూలం. శుక్రుడు అనుకూల స్థితి కస్టమర్ సంఖ్య పెరుగుతుంది. బుధుడు ప్రభావం వలన వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి. నవంబర్ 15 తర్వాత ఊహించని వ్యాపార అవకాశాలు లభిస్తాయి. నూతన భాగస్వాములు వస్తారు. తులారాశిలో వారికి ట్రేడింగ్ విషయానిపై వచ్చినట్లయితే ఈ నెలలో ట్రేడింగ్ రంగాల్లో విశేషమైన లాభాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. బృహస్పతి 8వ ఇంటిలో తిరోగమనం వలన ఊహించని లాభాలు వస్తాయి. స్టాక్ మార్కెట్లో మంచి రిటర్న్ వస్తాయి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు ఫలవంతమవుతాయనే చెప్పవచ్చు. ఇలా తులారాశి వారికి అయితే ఈ 2024 నవంబర్ 25 తర్వాత కలిసొచ్చే కాలంగానే కనిపిస్తుంది. ఇక తులారాశి వారికి ఏ రెండు వస్తువులు బయటపడేయాలి అనేది తెలుసుకుందాం. అసలు తులారాశి వారు ఏ రెండు వస్తువులు బయటపడేయాలి అంటే విరిగిపోయిన కుర్చీలు కానీ, ఏవైనా విరిగిపోయిన బొమ్మలు కానీ, ఎలా పనిచేయని గడియారాలు అలా ఏవైతే ఉంటాయో అవన్నీ ఒక మూలన పడేసి ఉంచుతాం కదా, అవి వెంటనే ఈ 2024 నవంబర్ 25 లోపుగా బయట పడేయకపోతే మాత్రం మీరు చాలా నష్టపోతారనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇరిగిపోయినవి మన ఇంటిలో ఉండడం మనకి అంత మంచిది కాదు అని మనందరికీ తెలుసు. కాకపోతే పడేద్దాంలే అని పడేయకుండా అలా పెట్టి ఉంచడం మాత్రం చాలా నష్టాన్ని కలిగిస్తుందనే చెప్పవచ్చు. తులారాశివారు ప్రయాణాల విషయానికి వస్తే తులారాశివారు ప్రయాణాలు ఫలిస్తాయనే చెప్పవచ్చు. విదేశీ ప్రయాణ యోగం కూడా ఉంది. వ్యాపారం, ఉద్యోగ నిమిత్తం దూర ప్రయాణాలు ఉంటాయి. వీసా, పాస్పోర్ట్ సంబంధిత పనులు సజావుగా సాగుతాయి. కుటుంబంతో వినోద ప్రయాణాలు చేయవచ్చు. కేతువు 11వ స్థానంలో ఉండడం వలన మీకు భౌతిక విషయాల కన్నా ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారనే చెప్పవచ్చు. ఇలా తులారాశి వారికైతే ఈ నవంబర్ 25 తర్వాత అన్నీ మంచి ఫలితాలే తప్ప ఎటువంటి మిశ్రమ ఫలితాలు కనిపించడం లేదు. చూశారు కదా, తులా రాశి వారు ఏ రెండు వస్తువులు వెంటనే బయటపడేయాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.